గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింప చేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఊయల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాలు, పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 4వ తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ 5 రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ 26వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికంలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ 22వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికంలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ 8వ తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. తులారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ నెలంతా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పని ప్రారంభం చేసినా సరే ఆలస్యమైపోతూ ఉంటుంది, తొందరగా ఏ పని జరగదు మీకు. కాబట్టి కొంచెం ఓర్పు సహనంతో అనుకున్న పనులు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంట్లో కూడా అనవసరమైన కలహాలు, అనవసరమైన మనస్పర్ధలు, మాట వివాదాలు, మాట పట్టింపులు, లేదా అవతల వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవడాలు, కుటుంబంలో ఉండే సభ్యులతో సఖ్యత లేకపోవడాలు, ప్రేమాభిమానాప్యాయతలు ఉన్నా కూడా అనవసరంగా దూరాలు జరగడాలు, ఇలాగేంటంటే కొంచెం ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఇంట్లో వాళ్ళందరితో జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఎదుటి వారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల అపార్థాలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త, అనవసరంగా కంగారుగా మాట జారకండి, నోరు జారకండి, తిట్టకండి, కొట్టకండి, ఎవరిని కూడా హింసించకండి, లేదా మనసును కూడా బాధ పెట్టకండి. ఇంకా సంపాదన కన్నా ఖర్చు అధికమవుతుంది. కాబట్టి డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ జాగ్రత్త. అనవసరమైన దుబారా ఖర్చులు మాత్రం చేయకండి. విలువైన వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, వాహనాలు కానీ, గృహాలు కానీ కొనుగోలు చేసేటప్పుడు లేదా భూములు కొనుగోలు చేసేటప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ లేదా ముందు వెనక ఆలోచించుకోవడము, రుణాలు అప్పులు చేసి ఇలాంటి వ్యవహారాలు చేసేటప్పుడు ఆలోచించుకోవడము, ఇలా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం చాలా ముఖ్య సూచన. ఇక రుణాలకి సంబంధించిన ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. అంటే అనవసరమైన రుణాలు చేసిన లేదా ఆల్రెడీ గతంలో చేసిన రుణాలు తీర్చలేకపోయినా, ఇలా కొంచెం డబ్బులు రొటేషన్ అవ్వక, అలాగే అప్పుల బాధ నుంచి బయటపడలేక అనేక రకాల సమస్యలకు తలెత్తే పరిస్థితులు, ఏదైనా ఒకవేళ వ్యాపారాలు వ్యవహారాలు చేద్దామని ప్రయత్నం చేస్తున్నా సరైన రుణాలు మంజూరు అవ్వకపోవడము, బ్యాంకు రుణాలు లభించకపోవడము, లేదా ఏదో రకమైన డాక్యుమెంట్ పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తడం లాంటివి ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. కానీ మీ తప్పుల వల్ల, మీ స్వయంకృత అపరాధం వల్ల వాటిని దూరం చేసుకునే పరిస్థితుల్లోనే జాగ్రత్త. అలాగే దూరపు బంధువుల నుంచి చెడు వార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి. కొంతమంది మిత్రులు కూడా మీకు ద్రోహం చేసే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి ఈ నెల. ఇక విదేశీ ప్రయత్నాలు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే వీసాలు రిజెక్ట్ అవ్వడాలు, వెళ్ళిన ఇబ్బంది పడ్డాలు, లేదా అనేక రకాల సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి విదేశీ ప్రయత్నాలు అనుకూలించేలా కనపడలేదు.
ముఖ్యంగా ఎదుటివారు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం, ఈర్ష్య, ద్వేషం, అసూయ పెరగడం, ఇలాంటి ప్రభావాలు మాత్రం చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి నరదిష్టి బాగా ఉంది, జాగ్రత్త. ఇంకా ఎంత ఉన్నా సంతృప్తి లేకపోవడం, ఇంకా ఏదో సాధించేయాలి, ఏదో కొనేయాలి, ఏదో ఎదిగిపోవాలి, ఏదో సంపాదించేయాలి తపన బాగా పెరిగిపోయి మీకు మనశ్శాంతిని కోల్పోతుంటారు. కాబట్టి కాస్త తృప్తిని అలవాటు చేసుకోండి. అయితే అనుకున్నంత ఆదాయం రాకపోవడం మీకు మనస్తాపాన్ని కలగజేస్తుంది. ఏదో ఆశిస్తారు, ఏదో ఈ నెలలో ఇన్ని వేలు వచ్చేస్తాయని, కానీ అనుకున్నంత రాకపోవడం మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతుంది. సరే, ఏదేమైనా ఇంకా భవిష్యత్తు ఉందనే విషయం ఆలోచించుకోండి. ఇంకా తప్పుడు ప్రదేశాల్లో పెట్టిన పెట్టుబడుల నష్టం, అంటే షేర్లో పెట్టడం, ట్రేడింగ్లో పెట్టడం, లిటిగేషన్లో ఉన్న భూములు కొనడం, లేకపోతే అనవసరమైనటువంటి వాహనాలు కొనడం, ఇలాగేంట్రా అంటే కనుక ఏదో ఏదో ఎందులోనో పెట్టేస్తే 10 రెట్లు అయిపోతాయని చెప్పేసి ఏవో రకరకాల పాలసీలు తీసుకోవడం, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇలాంటి వాటి వల్ల అన్నిటి వల్ల కూడా నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి వాటన్నిటికీ దూరంగా ఉండండి. లేకపోతే ఏదో అధిక వడ్డీకి ఆశపడి సరైన డాక్యుమెంట్స్ అవి లేకుండా, సరైన షూరిటీలు లేకుండా ఎవరికైనా అప్పులు ఇచ్చేసినా నష్టపోతారు, జాగ్రత్త. భరించలేని ఖర్చులు అంటే ఏదో విపరీతంగా ఖర్చులు అనమాట. ఏట్రా బాబు ఈ నెల ఇలా ఖర్చు అయిపోతుంది అనే పరిస్థితి వచ్చేస్తుంది. ఇంకా తప్పనిసరి పరిస్థితులు ఏంటంటే అప్పు చేయవలసిన పరిస్థితి వస్తుంది. అంటే అప్పు చేసినా సరే ఖర్చు పెట్టాలన్నమాట. అలాంటి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో వ్యవహారాలు, లేదా ఏదేవతో పిల్లల వల్ల పెద్దల వల్ల సమస్యలు, ఈ ఖర్చులు విపరీతంగా కనపడతాయి వాళ్ళ వల్ల. కాబట్టి ఆదాయం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కూడా ఇంకా వచ్చేస్తుంది, ఇంకా చివరి అవకాశం ఉంది, లేకపోతే కనుక ఏదో లాస్ట్ ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిపోయింది కానీ ఏదో చిన్న లెటర్ రావాలి, ఇలాంటి వాటి చోట ఆగిపోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి జాగ్రత్త. ఉద్యోగస్తులు కూడా అధికారుల వల్ల ఇబ్బందులు కనపడతాయి. ఓవరాల్గా ఏంటంటే కొన్ని కొన్ని పెద్ద సమస్యలకి పర్సనల్ జాతకం కూడా చాలా ముఖ్యం. అందుకనే ఒకసారి మీ date of birth, time, place of birth, మీ పేరుని బట్టి పర్సనల్ జాతకం వస్తుంది. దాంట్లో ఏంటి, లగ్న బలం ఎలా ఉంది, లేదా గ్రహగతులు ఎలా ఉన్నాయి, లేదా నడుస్తున్న దశలు ఏంటో చూసి దాన్ని బట్టి ఇంకా డీప్గా మీ పర్సనల్ జాతకం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు ఉంటే పరిష్కారాలు అవుతుంటాయి. కాబట్టి ఈ ప్రయత్నాలు చేసే వారందరూ కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా వివాదాలు కానీ, కోపతాపాలు కానీ, కోర్టు వివాదాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ఈ నెల. శారీరక కోరికలు, వ్యామోహాలు, శారీరకపరమైనటువంటి సంబంధాలు, స్త్రీ పురుష వ్యామోహాలు, వివాహేతర సంబంధాలు, ఇలాంటివన్నీ కూడా మీకు విపరీతంగా పెరిగిపోవడము, లేదా వ్యసనాల ప్రభావము, లేదా అనవసరమైన కోరికలు, అనవసరమైన వస్తు కాపీను అంటే కనుక పల్లా చూసిందల్లా కొనేయాలనుకోవడం, ఆన్లైన్ షాపింగ్లు చేయడం, ఇలాంటి కోరికలు బాగా పెరిగిపోయి దీనివల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త కోరికలను అదుపులో పెట్టుకోవడం ప్రయత్నం చేయడం మంచిది. వ్యాపారాలకి కష్టానికి తగ్గ లాభాలు అయితే కనపడలేదు, అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. ఇక ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కొంటారు, జాగ్రత్త. దానివల్ల ఉద్యోగాలు పోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది ఈ నెలంతా కూడా. అయితే తీర్థయాత్రలు కానీ, విహారయాత్రలు కానీ ఇలాంటివి చేయడానికి అనుకూలంగా ఉంది. కాకపోతే అవి కూడా చివరి సమయంలో క్యాన్సిల్ అయిపోవడాలు, ఎవరో రాకపోవడాలు, ఎవరో వెళ్ళకపోవడాలు, లేదా అనేక రకాల ఇబ్బందులు తలెత్తే మీకే లేకపోతే ఏదో సమస్య రావడాలు, ఇలాగేదో ప్రయాణం చేద్దామన్న మధ్యలో ఆటంకాలు, విఘ్నాలు కనపడుతున్నాయి, మనస్తాపం కనపడుతుంది దానివల్ల.
అలాగే ఇష్టమైన వారితో వివాహం చేసుకుందాం అనుకున్న ఆలస్యం అవడం, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం, సంతానం వల్ల ధన నష్టము, ప్రేమికుల మధ్య అపార్థాలు, అనవసరమైన వ్యామోహాలు, శారీరకపరమైనటువంటి కోరికల వల్ల సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని అమలు చేసుకోవడం ప్రయత్నం చేయడం మంచిది. అలాగే దానికోసం మీరు ప్రయత్నం చేద్దాం అనుకున్నా కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు క్రమశిక్షణగా ఉందాం అనుకుంటారు, కానీ ఏదో రకంగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. రాజకీయ నాయకులకి కోర్టు సమస్యలు కానీ వివాదాలు కానీ ఇలాంటి వాటిని ఇరుక్కునే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్తగా ఉండండి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా మంచి మంచి అవకాశాలు చేజారే పరిస్థితి కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అపార్థాలు, దూరాలు జరిగే అవకాశాలు, అలాగే సంతానం మీద అతిగా ప్రేమ చూపించడం వల్ల వాళ్ళు పాడయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని అది మొద్దు చేసేసి ముద్దు చేసేసి వాళ్ళు ఏమడిగితే అది ఇచ్చేసి చేసేసారంటే వాళ్ళు పాడైపోతారు. కాబట్టి అతి ప్రేమ ఉండొచ్చు, కానీ అది పాడైపోయేలా ఉండకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, కాస్త కఠినంగా ఉండండి పిల్లల విషయంలో, తప్పులేదు. అయితే ప్రేమించిన వారి వెంట పడి చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏదో హ్యారాస్మెంట్ చేసినట్టుగా చేయకూడదు ప్రేమ. అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడేలా వ్యవహరించుకోవాలి, అంతే తప్ప ఓ విసుగొచ్చేసేలాగా నువ్వు నన్ను ప్రేమిస్తావు, ప్రేమించకపోతే నేను చచ్చిపోతాను, ఏదో అయిపోతాను, అన్నం తిన్ను, ఇంకోటి, లేకపోతే మీ ఇంటికి వస్తాను, ఏదో చేస్తాను, అల్లరి చేస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇష్టమైన వారి మీద ప్రేమ ఉన్నా కూడా కొన్ని రకాల ప్రభావాల వల్ల నటించవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. చిరాకు, కోపం, అసహనం బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది. మనసుకి ఇష్టం లేనటువంటి పనులు చేయవలసినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనివల్ల మనోవేదన కనపడుతుంది. జాగ్రత్త. అనవసరమైన గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది. అలాగే మీకు ఏం కావాలో అర్థం కాని పరిస్థితులు, అలాగే అతిగా మాట్లాడడం వల్ల నష్టము, కుటుంబానికి దూరంగా గడపవలసి రావడము, చెడు సలహాలు ఇచ్చేవారి మాటలు విని నష్టపోవడము, వివాహ జీవితంలో కూడా గొడవలు తలెత్తడము, వ్యాపారం చేసేటప్పుడు కూడా వ్యాపారపరంగా ఇబ్బందులు తలెత్తడము, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి అంతంత మాత్రంగా వ్యాపారాలు సాగడము కనపడుతున్నాయి. అంటే కష్టానుగుణంగా ప్రతిఫలం లేకపోవడం మీకు ఎక్కువ ఇబ్బంది కనపడుతుంది అని చెప్పచ్చు. అలాగే ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన వివాదాలు, అలాగే ఇష్టమైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడము, వాహనాలు చెడిపోవడము, యంత్ర పరికరాలు చెడిపోవడము, విపరీతంగా డబ్బులు పెట్టుబడి పెట్టడము, ఇలాగ ఇంట్లో వారి చేత బయట కూడా మాట పడడం ఇలాంటివి కనపడుతున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా కొంచెం చికాకులు, ఇబ్బందులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అనవసరమైన వ్యక్తులు మాత్రం నమ్మకండి. ఇక డాక్యుమెంట్స్ వ్యవహార విషయాల్లో కానీ, రాతకోతల వ్యవహారాలు కానీ, అగ్రిమెంట్ విషయాల్లో కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. కొంతమంది శత్రువులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పట్టే అవకాశాలు, గొడవలు ఇలాంటివి బాగా కనపడుతున్నాయి. జాగ్రత్త. అలాగే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని దూరం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా కొంచెం జాగ్రత్తగా నడుచుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. అలాగే విడిపోయినటువంటి వ్యక్తులు తిరిగి కలవడానికి మాత్రం అవకాశం కనపడుతోంది. అలాగే ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే పరిశ్రమలకి, వ్యాపారస్తులకి వీళ్ళందరూ కూడా కొంచెం పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఏదైనా పర్మిషన్ లాంటివి, సబ్సిడీ లాంటివి ఉన్నా కూడా కొంచెం ఆలస్యంగా వస్తాయని చెప్పచ్చు. పరస్త్రీ పరపురుష వ్యామోహ వాంఛలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం కోరికలు అదుపులో పెట్టుకోవాలి. అలాగే ప్రతి చిన్న చిన్న విషయాలకి ఉద్రేకపడిపోవడం, ఆ కోపడిపోవడం, కుటుంబంలో గొడవలు పెంచేసుకోవడం మాత్రం మంచిది కాదు. ఈ నెల జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కూడా మనోధైర్యం లేక చదువు పట్ల శ్రద్ధ తగ్గడము, ఉద్యోగాల్లో చికాకులు, అలాగే ఉద్యోగాలు సంపాదించే విషయంలో ఇబ్బందులు కనపడుతున్నాయి. చదువు మీద దృష్టి పెట్టకుండా ఇతర వ్యామోహాల పట్ల దృష్టి పెట్టడం వల్ల కూడా ఇబ్బందులు కనపడతాయి, జాగ్రత్త. అలాగే మీరు పాడవడమే కాదు, ఇతర చదువులు కూడా పాడు చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చెడు పనులు పరిస్థితులు తెచ్చుకోకండి, ఎవరిని పాడు చేయకండి, మీరు కూడా జాగ్రత్తగా చదువుకోండి. ఇక ఉద్యోగ నిరుద్యోగస్తులందరూ కూడా శ్రమకు తగ్గ ఫలితం అయితే కనబడటం లేదు, అంతంత మాత్రమే అవకాశాలే ఉన్నాయి. వృత్తి ఉద్యోగపరంగా చెప్పుకోదగ్గ ఇబ్బందులు అయితే లేవు, కానీ అనుకూలమైన వాతావరణం కూడా లేదు, సమానంగా నడుస్తుంది. తోటి ఉద్యోగస్తులతో మాత్రం అభిప్రాయ భేదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు ముఖ్యంగా విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు, ఇంట్లో వాళ్ళతో సమస్యలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే తోటి కోడళ్ళతోటి, అత్తమామలతోటి, ఇరుగు పొరుగు వారితోటి కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే భర్తకి మీకు మధ్య చిన్న చిన్న విభేదాలు కనపడుతున్నాయి, మాట విభేదాలు, జాగ్రత్త. అనవసరంగా భర్తను కోపగించుకోవడం లాంటివి చేయకండి. అలాగే సంతానం వల్ల కూడా సమస్యలు ఉన్నాయి, జాగ్రత్త. వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి. మీరు అనుకున్న ప్రణాళిక ఒకటి, జరిగేది ఒకటి. అలాగే వ్యాపారపరంగా కొత్త కొత్త వ్యాపార అవకాశాలు మీకు వస్తాయి, కానీ మీ యొక్క స్వయంకృత అపరాధం వల్ల కానీ లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కానీ మంచి మంచి వ్యాపారాలు పోగొట్టుకునే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి అప్గ్రేడ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అందుకనే మీ పర్సనల్ జాతకాలు కూడా ఎలా ఉన్నాయో చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకున్నట్లయితే మీకు ఇలాంటి ఇబ్బందులన్నీ తొలగి చాలా అనుకూలమైన పరిస్థితి కనపడుతుంది అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధన జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.